చక్కగా ఒకసారి మిక్స్ చేసేసుకో.
ఈ గుమ్మడికాయలో ప్రతి పార్ట్ కూడా ఇంపార్టెంట్ అన్నమాట. ముచ్చిక అండ్ ముక్క, నెక్స్ట్ గింజలు. ఇదండి నేను స్టవ్ ఆఫ్ చేసి అయినప్పటికీ మట్టి పాత్రకు ఉన్నటువంటి స్పెషాలిటీ ఏంటంటే, ఇదైతే అమ్మ చెప్పారు నాకు.
హెల్త్కి మనం
సో అప్పటి నుంచి నేను ఇలాగే ప్రిపేర్ చేస్తాను. ఈ ముద్దపప్పు కాంబినేషన్ తోటి ఈ పులుసు తింటే టేస్ట్ చాలా బాగుంటది. Hi hello everyone, welcome back to Valli Ram's kitchen.
ఇదైతే
మన కిచెన్ లో అన్ని వంటలు కూడా చాలా సింపుల్ గాను స్మార్ట్ గాను చేసేస్తున్నాం కదా. మనకి ఇష్టమైనటువంటి వంటల్లో మెయిన్ గా కర్రీస్ వచ్చేసి వెజ్ లో వచ్చేసి మకానా కర్రీ, లేదంటే పన్నీరు, పొటాటో, ఇలా ఇష్టమైన కర్రీస్ అయితే తింటాం. అదే నాన్ వెజ్ లో వచ్చేసరికి చికెన్, మటన్, రొయ్యలు, ప్రాన్స్, నెక్స్ట్ పీతలు, ఇలా చాలా రకాలైతే ఇష్టపడుతూ ఉంటాం. కానీ పాతకాలం నుంచి కూడా మన సాంప్రదాయంలో వస్తున్నటువంటి వంట వచ్చేసి గుమ్మడికాయ. ఈ గుమ్మడికాయతోటి మంచిగా అయితే కర్రీస్ చేసుకోవచ్చు. అందులో ముఖ్యంగా గుమ్మడికాయ పులుసు అండ్ గుమ్మడికాయ దప్పలం. ఈ రోజు అయితే నేను ఈ గుమ్మడికాయ దప్పలాన్ని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలనేది నేను ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. దీంట్లోకి మెయిన్ గా కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ వచ్చేసి గుమ్మడికాయ, ఒక 2 ఉల్లిపాయలు, నెక్స్ట్ పోపు దినుసులు, నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కొద్దిగా బెల్లము, కరివేపాకు అండ్ చింతపండు. ఈ గుమ్మడికాయ కదా అని చెప్పి పక్కన పెట్టేస్తూ ఉంటాం, కానీ దీంట్లో చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. మెయిన్ గా హార్ట్ కి సంబంధించినటువంటి డిసీజెస్ రాకుండా ఎంతగానో మనల్ని కాపాడుతుంది. నెక్స్ట్ యాంటీ ఆక్సిడెంట్స్ కూడా డెవలప్ అవుతాయి అన్నమాట దీనివల్ల. ఇప్పుడు దీన్ని ఫస్ట్ మనము క్లీన్ చేసేసుకున్నాము. జనరల్ గా ఈ గుమ్మడికాయ అయితే బ్రాహ్మిన్స్ అండ్ వైశ్యస్ ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉంటారు అనమాట. సో అందుకని చెప్పి ఇది ఎక్కువగా మాట మనకి పూజలు, ఇంట్లో పూజలు అవి చేసుకుంటున్నప్పుడు ఖచ్చితంగా ఈ కర్రీ అయితే చేసుకుంటాము. ఫస్ట్ మీకు దీన్ని కట్ చేసుకోవాలి. నేను చిన్న సైజు గుమ్మడికాయ తీసుకున్నానండి. ఇక్కడ 4 మెంబర్స్ కి సరిపోతుంది. సో అందుకని చెప్పి ఈ సైజు గుమ్మడికాయ తీసుకున్నాను. జనరల్ గా గుమ్మడికాయ ఎందుకు ఇష్టపడరు అంటే ఇది టేస్ట్ అంత బాగోదని అనుకుంటారు, కానీ దీన్ని టేస్టీగా కూడా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు గుమ్మడికాయనైతే నేను కట్ చేసేసుకున్నా. బా సూపర్ ఉందండి గుమ్మడికాయ, ముదురు గుమ్మడికాయ అన్నమాట ఇది. యాక్చువల్ గా మీకు గుమ్మడికాయ పైన గ్రీన్ కలర్ లో ఉంటది, అదైతే తీసుకోకండి, లేతగా ఉంటది. కానీ ఈ కలర్ లో ఉన్న గుమ్మడికాయ అయితే మంచిది అన్నమాట. గుమ్మడికాయ ముచ్చుకుంది కదా, దీన్ని కూడా యూజ్ చేసేవారు అన్నమాట. ఎవరికైనా తేలు కానీ లేదంటే జర్రి ఇలాంటివి కుట్టినప్పుడు వాళ్ళు మెడిసిన్స్ కోసం దీన్ని ముచ్చుకు దాసి మాట యూజ్ చేసేవారు. ఇప్పుడైతేనండి మనము ముక్కల కింద కట్ చేసేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్ కాదు, కొంచెం మీడియం సైజు పీసులు కట్ చేసుకోవాలి. ఫస్ట్ దీంట్లో నేను ఇది ఉంది కదా, దీని అంతటిని కూడా సపరేట్ చేసుకుంటున్నా.
ఈ గుమ్మడికాయలో ప్రతి పార్ట్ కూడా ఇంపార్టెంట్ అన్నమాట. ముచ్చిక అండ్ ముక్క, నెక్స్ట్ గింజలు హెల్త్ కి మంచిదని చెప్పేసి ఈ pumpkin సీడ్స్ మాట ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్ లో మాట ఎక్కువగా తీసుకుంటూ ఉంటున్నారు అన్నమాట. ఇదిగోండి, ముక్క ఈ సైజు ఉండే విధంగా చూసుకోవాలి. నెక్స్ట్ పైన ఉంది కదా మనకి, ఇదేమి రిమూవ్ చేయకండి, ఇలాగే వేసేసేవారు. సో నేను కూడా ఇప్పుడు ఇలాగే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మట్టి కుండలో ప్రిపేర్ చేస్తున్నాను నేను. ఫస్ట్ ఇలాగా కట్ చేసిన ముక్కలు మాట ఇలాగ మనము మట్టి పాత్రలో యాడ్ చేసేసుకోవచ్చు. ఆల్రెడీ క్లీన్ చేసేసాం కదా. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ అండి. ఆనియన్స్ ఒక చిన్నది ఈ సైజు ఉల్లిపాయ తీసుకుని ఇలాగ పొడుగు ముక్కల కింద కట్ చేసి యాడ్ చేసేసుకోవాలి. ఇది దప్పలం అన్నాను కదండి, సో అందుకని చెప్పి పచ్చి ముక్కలే యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి స్పైసెస్ కి తగ్గట్టు పచ్చిమిర్చి, ఇవి కొంచెం కారంగా ఉన్నాయన్నమాట. సో అందుకని చెప్పి ఒక 3 పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకుంటున్నా. యాక్చువల్గా నేనైతే ఇక్కడ మట్టి పాత్ర యూజ్ చేస్తున్నాను. మీకు కుక్కర్లో కూడా వేసుకోవచ్చు, లేదంటే ఏదైనా పాత్రలో యూజ్ చేసుకోవచ్చు, అదే కుక్ చేసుకోవచ్చు. కానీ మట్టి పాత్రలో చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. సో అందుకని చెప్పి ఈ కర్రీ అయితే నేను మట్టి పాత్రలో చేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోకి సరిపడు వాటరు వేసేసి ఉప్పు, పసుపు అండ్ కారం కూడా వేసేసుకుని మనం చక్కగా ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే మనకి ఇక్కడ గుమ్మడికాయ ముక్క ఉంది కదా, అది చక్కగా అయితే ఉడికిపోతుంది. ఇప్పుడైతే పొయ్యి మీద పెట్టేసుకుని దీంట్లోకి సరిపడు పసుపు ఒక పావు టీ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటున్నా. ఇక్కడ దప్పడం అన్నాను కదండి, కారం కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకోండి. పులుసుకి అయితే 2 స్పూన్స్ పడుతుంది, కానీ మనకి ఇక్కడ దప్పలానికి 1 స్పూన్ అయితే సరిపోతుంది. ఎందుకంటే పచ్చిమిర్చి అండ్ ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకుంటాం కదా, ఇంకా స్పైస్ అనేది దిగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూన్ వరకు కళ్ళుప్పును కూడా యాడ్ చేసేసుకుంటున్నా. ఇప్పుడైతే ముక్కలు మునిగి వరకు వాటర్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. ఓకేనండి, అక్కడ మనకి గుమ్మడికాయ ముక్కలు అనేవి కుక్ అవుతున్నాయి కదా, ఈలోగా మాట చింతపండు రసాన్ని రెడీ చేసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి గుమ్మడికాయ దప్పలం చేసినా లేదంటే పులుసు ప్రిపేర్ చేసినా కూడా మీరు ఒక 4 నుంచి 5 రొబ్బలు మాట వెల్లుల్లి యాడ్ చేసుకుంటే మాట తాలింపులో మంచి టేస్ట్ అనేది వస్తుంది అనమాట. నేను ఎప్పుడు చేసినా కూడా ఇలాగే చేస్తాను. ఇదైతే అమ్మ చెప్పారు నాకు, సో అప్పటి నుంచి నేను ఇలాగే ప్రిపేర్ చేస్తాను. నెక్స్ట్ ఇక్కడ అండి పేస్ట్ అవసరం లేదు, జస్ట్ ఇలాగా అంటే మనకి వెల్లుల్లిపాయి బద్దలైపోతుంది కదా, సో అందుకని చెప్పి ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి చూడండి, ఇక్కడ మీకు ఒక 10 మినిట్స్ లో గుమ్మడికాయ ముక్కలు అనేవి చక్కగా కుక్ అయిపోయినాయి అన్నమాట. చూపిస్తున్నాను చూడండి.
ఎక్కడా కూడా మనకి పేస్ట్ అయిపోలేదు. ఈ విధంగా అయితే కుక్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా కుక్ చేసుకోకూడదు. ఈ విధంగా కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే రెడీ చేసినటువంటి చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్ల బెల్లం పొడి అయినా సరే, లేదంటే ఈ మాత్రం సైజు బెల్లం వేసుకున్నా సరిపోతుంది. నాకు బెల్లం పొడి ఉంది, సో ఈ బెల్లం పొడి అన్ని ఈ స్టేజ్ లో యాడ్ చేసేసుకుని ఒక 2 నిమిషాలండి హై ఫ్లేమ్ లో పెట్టుకుని మరిగించుకుంటే సరిపోతుంది. మట్టి పాత్రలో కుక్ చేస్తే టైం అనేది ఎక్కువ పడుతుందేమో అనుకుంటారు, అలాంటిది ఏం లేదండి. మనకి నార్మల్ పాత్రలో ఎలా కుక్ అవుతుందో సేమ్ అదే విధంగా అయితే మనకి ఈ మట్టి పాత్రలో కూడా కుక్ అవుతుంది. కానీ టేస్ట్ కి టేస్ట్ ఉంటుంది, అదే విధంగా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అన్నమాట. మరి ఈ గుమ్మడికాయ దప్పలంకి కాంబినేషన్ వచ్చేసి ముద్దపప్పు అన్నమాట. నేను ఇక్కడైతే ముద్దపప్పు కూడా కుక్ చేసేసుకుంటున్నాను. మీకు థిక్నెస్ కోసం అయితే కొంచెం మంది బియ్యం పిండిలో వాటర్ కలిపి మరిగిపోయిన తర్వాత ఒక 5 మినిట్స్ ముందు దింపుతున్నాం అనగా వేసి కుక్ చేస్తారు. మా సైడ్ అయితే మటుకి ముద్దపప్పు వండుకుని అది మిక్స్ చేసుకుంటాం అన్నమాట. ఒక స్పూన్ ముద్దపప్పు దీంట్లో లాస్ట్ లో మిక్స్ చేసుకోవాలి. ఇదిగోండి గుమ్మడికాయ ముక్కలు కుక్ అయిపోయినాయి కదా. నేను ఆల్రెడీ ముద్దపప్పు రెడీ చేసుకున్నాను. ఫస్ట్ ఒక చిన్న గుంట గరిటెలు ముద్దపప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాను థిక్నెస్ కోసము. ఇదేమి పప్పు గుమ్మడికాయ కాదండి, థిక్నెస్ కోసమే మనం ఇలా యాడ్ చేసుకుంటాము. బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ ఇలా పప్పు యాడ్ చేసి చూడండి ఇంకా టేస్ట్ బాగుంటది అనమాట. సో అందుకని చెప్పి ఇలాగా పప్పు అయితే యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు ఇదంతా రెడీ అయిపోయింది కదా, ఫైనల్ గా తాలింపు అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ తాలింపు వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసేసుకున్నా. ఇప్పుడైతే తాలింపు రెడీ చేసేస్తున్నా. తాలింపులో వచ్చేసి వెల్లుల్లిపాయలు, ఒక స్పూను పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అండ్ కరివేపాకు, వీటిని అన్నిటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి తాలింపు అయితే రెడీ అయిపోయింది కదా. ఈ తాలింపుని ఇప్పుడు మనము డైరెక్ట్ ఈ పులుసులో, ఈ దప్పలంలో యాడ్ చేసుకోవడమే. చక్కగా ఒకసారి మిక్స్ చేసేసుకుంటే టేస్టీ టేస్టీ గుమ్మడికాయ దప్పలం అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి నేను దింపినా కూడా ఇంకా కుక్ అవుతుందన్నమాట. అప్పుడే నేను ఆఫ్ చేసి 5 మినిట్స్ అయిందండి నేను స్టవ్ ఆఫ్ చేసి. అయినప్పటికీ మట్టి పాత్రకు ఉన్నటువంటి స్పెషాలిటీ ఏంటంటే మనం స్టవ్ ఆఫ్ చేసినా కూడా అన్నమాట ఇంకా దానికి ఉన్న హీట్కి అయితే కూర అనేది మగ్గుతుంది అన్నమాట. గుమ్మడికాయ పులుసుని ఇలా ముక్క, ఓకే, ఇదిగోండి ఇలా మాట వేసుకుని దీనికి కాంబినేషన్ వచ్చేసి ముద్దపప్పు అన్నమాట. ఈ ముద్దపప్పు కాంబినేషన్ తోటి ఈ పులుసు తింటే టేస్ట్ చాలా బాగుంటది. ఇదైతేనండి గుమ్మడికాయ దప్పలం పులుసు కాదు. పులుసు అయితే నేను నెక్స్ట్ టైం మాట ఏ విధంగా ప్రిపేర్ చేయాలి పర్ఫెక్ట్ గా అనే వీడియో అయితే ఖచ్చితంగా చేసి అప్లోడ్ చేస్తాను. మరి నేను చేసినటువంటి ఈ గుమ్మడికాయ దప్పలం ఎలా ఉందో ముందు అయితే టేస్ట్ చేస్తున్నాను.
చాలా టేస్టీగా ఉందండి. ఉప్పు, కారం, పులుపు అన్నీ కూడా మంచి పర్ఫెక్ట్ గా సరిపోయింది. అదే విధంగా పప్పు కాంబినేషన్ తోటి చేసాం కదా, ఇంకా అదిరిపోయిందండి. చాలా మంది ఈ జనరేషన్ లో అయితే టేస్ట్ బాగోదేమో అనుకుని ఈ కర్రీ చేయడం అయితే స్కిప్ చేస్తున్నారు. కానీ నేను చెప్పినటువంటి కొలతలతోటి అండ్ టిప్స్ తోటి ఒకసారి ట్రై చేయండి. మీరు మళ్ళీ మళ్ళీ కూడా ఇది అయితే చేసుకుని తింటారు. మరి నేను చేసినటువంటి ఈ గుమ్మడికాయ దప్పలం వీడియో నచ్చినట్లయితే ముందుగా లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కి అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి.